అయినా మా యొక్క రెడ్డి వారు చూడగా ఏమి రూపము, ఏమి అందము, ఏమి తేజస్సు. రెడ్డి వారికి ఒకసారి దండ ప్రమాణం చేయాలి. నీకు దగ్గర. ఆహా, లే ఏంటది ఏందో టింగ్ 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 అనుకునేస్తావా? అట్లే నేను పాడేదే అయ్యా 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 అంట. ఆహా ఆహా. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రిత జన పోస స్వాగతంబు స్వాగతంబు సుగుణభూష అవే సు ములకరాజా వాహనమయ్య ఓ విఘ్నేశ పలుకరే చావేమి మమో పల్లగభూష. ములకరాజా వాహనమయ్య ఓ విఘ్నేశ పలుకరే చావేమి మమ్ము పల్లగభూష. పల పల్ల పాయసాలు పరవరదావులచినాము నవనాల రాజనావ పాహి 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 ప్రభువ. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీత జన పోస స్వాగతంబు స్వాగతంబు సుగుణభూష అవే సుగుణభూష. పదివేలు వందల పరిచయ ఏడంటే ఆడు ముక్కో కోటి నుండి కొడతాను మళ్ళా.
సుఖీరస్తు నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుము. నమస్కారం భలే సంస్కారంగా పెడుతున్నావరా.
ఎలా కొడుకు ఎట్లా తినే నా కొడుకు చిత్తమా ప్రభు.
అలా ఉండాలా తలారి?
రెడ్డి గారు మాట మాత్రము రాష్ట్రంలో విచ్చేసి ఉన్నారు.
ఆహా
మీ పల్లి పట్టము కులగోత్రము ఒక్కసారి వినవించిన ఆలకించదు కదా ప్రభు.
తలారి, మరి నా పల్లి పట్నము నా కులగోత్రము నామధేయము నీకు తెలుపుతున్న ఆలకించిన ఆయన తలారి.
అలాగనే రెడ్డి గారు.
ఆహా తోటి వాడ తలారి వాడ తోటి తలారి
హరి
మరి ఉత్తర దేశము ఓలగునూరు అన్నదే పట్టణము.
వాడా.
ఒరే తలారి వాడా.
మరి ఓలగుండా పరిపాలన చేసే రాఘవల్ల రెడ్డి ఈ మనగాడు రెడ్డి. అలాగే
రెడ్డి గారు
ఉత్తర దేశము ఓలగుండా పరిపట్నం, అటు ఓలగుండా పరిపాలన చేస్తున్నట్టు ప్రకాశమైన పెద్ద రాఘవరెడ్డి.
ఓలిగుండాపురి పట్నము ఉండవచ్చునప్ప.
మరి నా ఓలగుండా పరిపట్నమున నేను తెలిసే దేవుడు నీకు తెలుసునా అని తెలుపు ఆలకించు.
పట్నమున ఎటువంటి దేవుడు ప్రభు? అలాగనే
శివుడి కులములో పుట్టినవాడు శివనాగి రెడ్డి. ఈ రాఘవ
శివుని కులములో పుట్టి ఉంటారా శివనాగిరెడ్డి ఈ రాఘవలారెడ్డి.
జోగి వచ్చిన జంగమొచ్చిన శివుని ఆదలవలరా నా ఓలగుండాలోనా.
జోగి వచ్చినా జంగ వచ్చినా శివుని కొలవలేరా నా ఒలిగుండాలోనా.
మరి అరదేశి పరదేశి వచ్చిన శివుని ఆదలవలరా నా ఓలగుండాలోనా.
దేశి వచ్చే పరదేశి వచ్చేనా శివుని కొలవలేరా నా ఒలిగుండాలోనా.
ఎలా శివుని కులములో పుట్టిన వాడు శివ నాగిరెడ్డి.
రెడ్డి గారు శివనాగిరెడ్డి
అట్టి జోగి వచ్చిన జంగం వచ్చిన అరదేశి పరదేశి వచ్చిన శివ శివ అని శివుని దళ నా ఓలగుండా పరిపట్నమన.
వచ్చిన వచ్చిన ఎప్పుడు శివే నింప అక్షమాతగా ఎవరన్నా కానీ గోవింద నారాయణ అంటే
అవును. గోవింద గోవింద అంటే కొందరు కోసేది ఉన్నాడా లేకపోయినాడు నా కొడుకు వీడు.
మూడింటో చెకప్ చేయాల. పెత్తసుకోపట్లే, పెత్తసుకోప
అదేరా ఏ స్టెథోస్కోప్ అది.
పెత్త
ఏ చెక్ చేయి.
ಯಾವ చేస్తా ఉండప్ప.
ఏమన్నది?
ఓ ఓ లెట్టప్ప, దీనికి తేడా పానమ లేదా?
లేదు.
ఏమని
ఉంది మధ్యలో నా కొడుకే.
లేపని
అమ్మకాళ్ళ అమ్మకాళ్ళ
లేపరా,
లేపుతా. ఓ పకడా.
లేపు.
బా ఇల్లాడికే బాగుండే కదరా బావా. బావా ఇల్లాడికే బాగుండే కదరా బావా. ఇంకెవరినైనా బావా? పులిమొదటికి ఎగిరి ఎగిరే తల్లి అంటే ఇంకెవరినైనా తల్లాల బావా? లే, నువ్వు తెచ్చుకున్న గుమ్మడి లే. ఇంకెవరు బావా తల్లి?
సచ్చిటి ముచ్చి బతికి లేపరా.
నా బాధ నీకేం తెలుసురా పంపి. ఇంకెవరురా బావా? నీ ముఖం పూసాను బావా.
లేపరా.
బావ ఆట పక్కన నా ఆట పక్కన.
తలారి ఏయ్ రాలేడా? ఏం పొలాలు అన్నేసుకున్నావా?
నా యాలి కొడుకు వేసినాడు.
ఏ వాడు వేసినాడా లేకుంటే వేసుకుని ఎక్కడ బయటవే?
నేను పోయింటి తిరుపతికి.
రాయిడా తలారి.
లడ్డిగాలు
మరి గోవిందంటే గొంతులు కోస్తున్నాం, నారాయణ బట్టి నాలుకలు తీస్తున్నాం.
అమ్మ నాయన తీసేయి వాడిని అవ్వ ఏమిటని
ఏ నా ఓలుగుండా పరిపట్నముల శివనామము తప్ప హరినామం తెలిసేదానికి వీలులేదు.
పట్నమున ఎవడన్నా అంటే వాడిని అక్కడంగా
ఏమిరా వాడి బాధ?
వాడి దిష్టి బొమ్మ ఇక్కడ కూర్చుని దిష్టి తీసేసినాడు.
తలారి మరి నా ఓలుగుండ మరి పట్ల నాకున్న భూములు నాకున్న ఆస్తులు నీకు తెలుసునా అని తెలుపుదారికి
రెడ్డి గారు ఎటువంటి గొప్ప సరే
మట్టి మరువురా మరుగుల కాడ భూములలో వేరా మరి తలారి వాడ
బొమ్మల వేరా ఒరి తలారి వడ
మరి రామలక్ష్మణ సురముల కాడ భూములలో వేరా మరి తలారి వాడ
ఒరి తలారి వడ.
మరి యమధర్మరాజు కొండల కాడ భూములలో వేరా మరి తలారి వాడ. ఏమిరా
ఏమి
ఏమే
అయ్యా,
మధ్యమైన మరుగుల కాడ భూములు నావి, యమధర్మరాజు కుండల కాడ ఆస్తులు నావి.
భూమిని నీవి, అవి నీవే.
మరి నా భూముల దగ్గర మున్నూరు మంది కూలి వాళ్ళు, నూరు మంది జీతగాళ్ళు, పదహైదు మంది పాలికాపులు, ఏడు మంది నా కొడుకులు
ఓయమ్మా,
సేద్యాలు ఏమేమి చేస్తున్నారు అయితే జాగ్రత్తగా వెళ్ళి చూసుకున్నారా.
నీ అగ్ర ప్రకారమేనప్ప.
అది జాగ్రత్తగా వెళ్ళు.
అలాగనే ఇంత పొద్దులే చేతంటే వల్ల నేను అవసరమా నాకు ఇది? గాలి వానల్లో వాన నీటిలో పడవ ప్రయాణం, జీవమే కడు గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఆహా, ఇదే జోరు గాలి అని తెలుసు, ఆ ఇది జోరు వాన అని తెలుసు, ఇది జోరు గాలి అని తెలుసు, ఇది జోరు వాన అని తెలుసు, జోరు గాలిలో సాగలేము అని తెలుసు, అయినా పడవ ప్రయాణం జీవమే కడు గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఆహా, జోరు వాన తెలుసు, ఇది నీటి సుడులు అని తెలుసు, ఇది జోరు వానవని తెలుసు, ఇది నీటి సుడులు అని తెలుసు, జోరవానలో నీటి సుడలలో మునగ తప్పదని తెలుసు. అయినా పడవ ప్రయాణం జీవమే కదో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఆహా ఓ ఇదే మనసే మనసుల పోరాటం, ఇది ప్రేమ పెళ్లి తెల్లగాటం, ఇది మనసే మనసుల పోరాటం, ఇది ప్రేమ పెళ్లి చెల్లగాటం. మనసు విఫలమై ప్రేమ సఫలమై సాగదు జీవిత పోరాటం. పడవ ప్రయాణం జీవమేకడు గమ్యమేమిటో తెలియదు పాపము. ఏ నేను బోర్డు కూడా గంగమ్మ వచ్చింది అంటే ఏం తెచ్చేది? ఏడు మంది కొడుకులు అని చెప్పి రెడ్డి ఒక నా కొడుకు బిడ్డ నన్ను ఉన్నాడేమన్నా సేద్యాలతావా? ఎట్లా సేద్యాలు తాగని చెప్పు. అదే వైట్ కొడుకులే రాని నా
స్థానములకు గోవింద రెడ్డి మళ్ళా మళ్ళా గోవింద రెడ్డి స్థానములకు.
భద్రమా. మళ్ళీ డ్రామాలకు వెయ్యి రూపాయలు ట్యాక్స్ పడుతుంది పొద్దునేటి. భద్రం మైక్లో. అయ్యే కాదు, అయ్యాలి అమావాస్యలు మళ్ళా.
లే, ఎవరు నన్ను కొట్టింది? ఎవరు ముసుకేసుకుని మరీ కొడుతున్నారు నన్ను? ఎవరు? ఇది అప్ప చెప్తే ఇది అప్ప చెప్తే రాని ఎవడు వాళ్ళ. ఏయ్ ఒరే, విడలే గోవింద రెడ్డి విడలే, మీ స్థానములకు విడలే గోవింద రెడ్డి విడలే.
నమస్కారం అన్నా.
నమస్కారమా. ఎవరు నువ్వా?
నేనా? నేను తెలీదా?
తెలియదు ఎవరు నువ్వా?
నేను రాఘుల్ రెడ్డి దగ్గర పనిచేసే తలారుని.
నువ్వు తలారివాడు. సరేలే, ఏమి ఇక్కడ వచ్చినదే?
ఏమి లే.
అబ్బయ్యా రా ఇక్కడ. మనలో మన మాట. నేను నిన్ను ఎవరో ముసుకే కొడతారు అన్న పొంగలా నా మైకు వాడు చిక్కల్లా.
నో, నాకేం తెలుసు, నేను ఇప్పుడు కాదు వస్తాను ఇది.
ఇప్పుడే వస్తారు ఇదే.
అమ్మా నేను చూడలేదా?
అయితే నువ్వు వస్తావా? బా మెడుకుంటలే ఇది పరి మగ శివుడు.
నాకేం తెలుసు, నేను నేను ఇప్పుడు వస్తాను అయిపోతాను. ఇంకా
అవునా? సరే, ఎప్పుడు సిక్కుతాడు? ఏ రేపు మన సిక్కుతాడు, ఎప్పుడు సిక్కుతాడు?
చక్కని నా కొడుకు చూతువా?
సిక్కలు నాకం
నువ్వే నామైన పడతావా వానికే?
కాదు, నీ కాదులే వానికి.
సరేలే.
ఏమి ఏమి ఇక్కడ వచ్చిన సమాచారం? నువ్వెవరు?
కాదన్నా, నువ్వేళ నీ మొగ్గు మీ మా ఇంటికాడికి వచ్చి కోడి కోళ్ళ గుట్లో కోడిపీ తినేసి వెళ్ళిపోయినావా?
లే, మాకే పని కొడిపింది నీకే.
మూడు కేజీలు కోడిపీ తినేసినావు నా కొడక. లేకుండా జీరుమన్నావు చెప్పలా.
లే లే లూజ్ నా కొడక, దానికి ఇంకా టైం ఉంది, ఈడే ఉంది అది.
దానికి వచ్చే ఏడ అరుస్తా ఉంది.
ఎవరు నువ్వు చెప్పరా?
మీ మీ అప్ప దగ్గర నేను పనిచేసే తలారివని నేను.
ఏమి ఇక్కడ వచ్చినది?
ఏమి లే, మీ అప్పకు మాట చెప్పినాడు.
ఏమి చెప్పిరా?
ఏడు మంది నా కొడుకులు, ఆరు మంది కోడళ్ళు, మున్నూరు మంది జీతగాళ్ళు, డెబ్బై మంది గుళ్ళు పాపలు, ఏమేమి చేయాలి చేస్తాడు చూసుకొని నా కొడక అని నన్ను అన్నాడు.
ఓ, నిన్న అయినదేదా? సరేలే, ఇక్కడ చేతులు చాలా అల్లకొలం పట్టిపోయినా పోయా.
ఎలా పోయాను
ఎవడో దొంగ నా కొడుకు నా మెడుకొంగులతో నాకు చేసి పెట్టి పొనకలా నా మైక వాడు సిక్కల్లా
వాడి చక్కెరలేన్నా.
సిక్కుడా
ఇప్పుడు కొట్టిండే వాడైతే ఈ వీటిలో ఉండాలి, మనకి తెలిసింది ఈ వీటిలో.
కాదురా, నా మూతికి ముసుకేసి ముసుకేసి మరీ కొడుతున్నాడు.
అయితే వాడు మళ్ళా నువ్వు కానీ వాడి చేతి చిక్కితే కానీ ముసుకేసి కాదు ఎడగొడతాడేమో వానికే తెలియదేమో.
నేను వాడి చేతి సిక్కేది కాదు, వాడు లేదు నా చేతి సిక్కల్లా.
మైకోటి మెట్టుతా కొడతాడు నా కొడక.
కర్ర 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 కోసేస్తామా?
ఈ ఇంకా రెండు వారాలు ఉన్నాయి కోసేదానికి.
సరేలే, మా చేతేసలు అలకులం పట్టిపోయినా పోయా.
ఏమట్లా
అక్కడ మా చిన్నతమ్ముడు ఎంగలరెడ్డి దొంగ నా కొడుకుడు, మోటమండా కొడుకు.
వాడా
ఈడే ఎంగలరెడ్డి ఈ ముండా కొడుకు చింతామణి పోతాడు, సిగరెట్లు తాగుతాడు, బట్టల పిల్ల బీ బీర్లు తాగుతాడు.
తాగుతాడు, అది తాగుతాడు.
ఈ నెల సాయంత్రకాలం మరిగే అన్నాడు. అవి ఆడలో కన్ను కొట్టి వాళ్ళతో పరపెట్టి వచ్చేది.
అట్లా పనులు చేస్తాను నా కొడుకు పెట్టాడు.
అట్లా పనులు చేస్తాడు వాడిని. ఇంకా మా చేత అలకోలం పట్టిపోయింది. అంటే వంగ దాటిపోయి వంగిపోయింది, ఆగ దాటిపోయి ఆరిపోయింది, మునగ దాటిపోయి మునిగిపోయింది.
అరిపింది. నువ్వేమన్నా పొట్టు పెడతానువే
లే రెడ్డి రెడ్డి మర్యాద
అన్నీ అట్లా పోతాంటే కాదు. ఏం చేస్తాడు? ఏమన్నా తెల్ల కొడుకు పొట్టు పెడతాడు ఏమనుకుంటే.
అదే చెప్తా ఇన్నో. అంటే వానికి ఇద్దరు లేవు కదా, నాకు నా చిన్న తమ్మునికి వానికి ఇద్దరు లేవు కాబట్టి మేము ఒకరి మీద ఒకరు వంతు వేసుకుని చేతులు చేస్తాం లేదరా.
అయ్యా
అంటే మేము నాలుగు రాత్రి లేస్తాం చేస్తాము అని మా పెళ్ళాం చేయనిస్తాం.
మీ మగాలు చూసి ఇంకేటికి చేయనిస్తారు
లే
కాదు. బాగా పుట్టుకున్నారు ఇంక అట్లా మళ్ళీ చేతే లేటికి లేనే.
ఏ అట్లా కాదు లుజు. అంటే నీ చిన్న తమ్ముడికి ఇద్దరు లేవు కదా, వాడు అల్లా టప్పుకు తిరుక్కో అంటాడు. మన వేరే చేతులు చేసి లోపల పెట్టేది అంటేనే వాళ్ళు ఒకరి మీద ఒకరు వంతులు వేసుకుని చేతులు చేయనిస్తాం లేదు.
ఇప్పుడు ఈ సేద్యం చేయాలంటే ఏం కారణం ఏం కావాలా?
చేతులు చేయాలంటే మా అయిపోకో మాట చెప్పు.
ఏమని
దుబాయ్ వేసి ఒక కాడ ఇద్దరు తెచ్చిస్తే కన్నా అందరూ కలిసి కలిసి చేతులు చేస్తాము, లేకపోతే ఏడు అద్దాలు కాదు వేడికి ఏడు రకాల్లో, లేకపోతే నీకే మా అప్పటికి తిరిగి పుట్టక పగిలిపోతా చెప్పరా.
లేకుంటే పొరకు పగిలిపోతుందని చెప్పాలా? చెప్తానులే పొన్న
పోదు ఇంకా సరే పో.
కానీ పూలు దూసేస్తాం మొన్న.
ఏ చెప్పు మా అయిపోకా ఇంకేడేమడు పో.
అప్పా చెప్తానులే నువ్వు పో. లే పాతానలే పాతానన్ను పో.
చెప్పు చెట్ల
పోపు నువ్వా పో. ముందర ముందర తెచ్చుకో పో. రెడ్డి ఏమన్నా కొడుకు పెట్టరు నువ్వు. బా మన సేద్యాలు ఉన్నాయి చూడే, సేద్యాలు బాగున్నాయి. నీ కొడుకులు ఉన్నారే బా, ఏమన్నా కొడుకులప్పు నీ కొడుకులు కానీ ఏం కొడుకులప్పు నీ కొడుకులు
అంటే మేము కాపోలు సేద్యాలు కదా, చాలా చక్కరగా ఉంటాయి.
బాగానే ఉన్నాయి.
ఏమి
పొద్దున్నే ఐదు గంటలకే లేచి నీ కొడుకులు మంచి పని చేస్తూ ఉండ్రే, పొట్టు పెరుకుతూ ఉండ్రే.
ఏమది?
తెల్ల కొడుకు చేసుకొని తిన్నాము.
ఏ నీ అట్లా కూలి వాళ్ళు ఉన్నారు అట్లా పనులు చేసేకి
ఏమన్నా సేద్యాలు ఏళ్ళు ఎట్లయిపోతాయి అంటే ఏళ్ళు చెప్తావు పోయా.
అంటే
ఆగుదాటికాయ ఎరగడికి పిండి, మునుగుతాటికి మునిగి పిండి, చెరుగుదాటి చెదిలెక్కింది. లాస్ట్లో పెట్టినావు ఎర్రగడ్డలు మా ఎప్పుడు పెట్టినాడు. గడ్లన్నీ లోపలికి ఆకలన్నీ పైకి ఎండిపిండాయి.
ఆకులు
అదే ఆకలన్నీ పైకి ఎండిపిండాయి. ఏమన్నా కారణం ఏమింటే ఈడున్నాడే తప్పు నా కొడుకు, నీ కొడుకు చిన్నంగల రెడ్డి. వాడు ఎక్కేది బస్సు దిగేది బస్సు.
నా మదనపల్లి పోతాడు, అమ్మాయి కన్ను కొడతాడు, పరిగెట్లు తింటాడు.
అట్లాంటి పనులు చేయరు నా కుమారుడు.
బట్లపల్లికి వస్తాడు, బీరు తాగుతాడు, ఆడ మిట్టెట్లు తింటాడు. చింతామణిలో పోతాడు, సిగరెట్ తాగుతాడు.
నోరు జాగ్రత్త.
వాళ్ళు చెప్పింది అట్లనే. చింతామణి పోతాడు, కింగ్ సిగరెటే తాగుతాడంట. మధ్య లేకుంటే ఆడంటే ఆటలు పొడిపి చచ్చిపోతాడు.
ఇందుకు నా పెద్ద కుమారుడు ఏమని చెప్పుకున్నాడు నీకు?
ఏమి లే, ఎక్కడన్నా పోయి దుబాయ్ పట్టణం పోయి ఎద్దుల బేరం పోయేసి వచ్చి చిన్న కొడుకు అంగళరెడ్డికి ఎద్దులు తెచ్చేసే సేద్యము.
సేతువు.
లేకుంటే అద్దాలు వాడికి ఏడు వాకిల్లో. అది కాకుండా నీకు వంగబెట్టి పొనకు ఉక్కిలిపోతుంది అంటాడు.
ఏ తలారి
అద్దాల మేడకి ఏడు ఆకలి పెట్టి లాస్ట్ లో ఇప్పుడు రూములు రాయిస్తారు.
నీ రూమ్ రాయి
తలారి
రాయిస్తే అంటే పొలకాడ బండ నాటి జననా మన్నా రాసి అలా కొనుక్కోపోతే ఉప్పు అంటే అక్కులు వేస్తారు.
నోరు కొట్టుకునేది.
పనుకొని తినాల.
ఏ మన కారాల్సి వస్తుంది దగ్గరలే.
ఏమోనప్ప నాకేం తెలుసు.
తలారి ఏ ఏమి చెరువులు చూడగా తొలగలేస్తున్నాయి.
రెడ్డి గారు. అవును,
నేను నా భార్య సేద్యాలు చేసేటప్పుడు మున్నూరు రూపాయలు మున్నూరు మూట్ల బత్తి మన ఇంటికి వస్తుండే.
నువ్వు
ఇప్పుడు మున్నూరు మంది కూలి వాళ్ళు, నూరు మంది జీతగాళ్ళు, పదహైదు మంది పాలికాపలు, ఏడు మంది నా కుమారులు. ఇందరు సేద్యాలు చేయని మూడు సేర్లు కూడా బత్తి ఇంటికి రాలేదంటే
పాపర్ నా కొడుకులు చేతం చేసి వస్తుందేమే కన్ను.
అతి జాగ్రత్తగా వెళ్ళి ఆ తలమేడల భార్య అందాల రాణి అపరూపవతి అతిలోక సుందరున్నది.
ఆయమ్మ అడిగిన అమ్మ ఉన్నది ఇంట్లో ఆగినేనే
మరి రెడ్డి హాజ్ఞని ఈ సభాపతులు పిలిపించిన ఆయన తలారి.
నీ ఆగ్ర ప్రకారమేనప్ప
కానీ.
దాన్ని ఆహా ఆహా రంగిరావే బంగారు బొమ్మరావే, నడకలో ఉంది మయమ నాకు తెలచను లేవే రంగి రంగిరావే బంగారు బొమ్మరావే. బొమ్మలు.